వారు కేటాయించిన సీట్లో కూర్చోండి దయచేసి.
కూడా ఎప్పుడు కూడా మెజార్టీ రాకుండా మెజార్టీ తెప్పించింది ఒక ఏడుగురిని బయట తీయడం జరిగింది. ఆ ఏడుగురికి కూడా సన్మానం చేయడం జరుగుతుంది. అది కూడా ఉండాలి. మీరందరూ కూడా నేను ఒకటే చెప్తున్నాను, కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకుని అన్ని విధాలుగా కూడా ముందుకెళ్లే పరిస్థితి రేపు రానున్న రోజుల్లో నర్సీపట్నం నియోజకవర్గంలో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ మిగతా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుందో కోరుతూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, అయ్యన్న నాయకత్వం, తెలుగుదేశం వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. తాగిన లిక్కర్ మొత్తం కూడా ఇప్పుడు ఒక్కొక్కరికి లివర్ల మీద కొట్టేస్తుంది. ఎందుకంటే దొంగ లెక్క నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అందుకే నేను మళ్ళీ మీ అందరినీ కోరుతుంది ఏంటంటే, ఇక్కడ ఎంతో మంది సీనియర్ నాయకులు ఉన్నారు. ఈరోజు మన కుటుంబ సభ్యులు సంబంధించిన సభ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరందరూ కూడా కొంచెం డిసిప్లిన్డ్ గా మనకి 1:30 లోపల అన్ని క్లోజ్ చేసుకుందాం. అక్కడ మన లంచ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, అందరూ చేసుకుందాం. ఉదయం తిరంగ ర్యాలీ చేద్దాం అనుకున్నాం, కానీ ఆ వర్షంలో మన దేశ జెండా తడకూడదని చెప్పారు. దేశ జెండా ఎప్పుడు ఎగురుతూ ఉండాలి తప్ప వర్షంలో తడకూడదని చెప్పారు. అది చెప్పినట్టే నేను అలా అయితే వద్దు, మనం అలా చేయకూడదని చెప్పేసి నేను చేయడం జరిగింది. ఈ రోజు నరేంద్ర మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ కలిసి ఈ కూటమి ప్రభుత్వాన్ని పటిష్టపరచడానికి ముందుకెళ్తున్నారు. కాబట్టి రేపు ప్రాంతీయ ఎలక్షన్స్ లో కూడా అన్ని విధాలుగా కూడా మనం బలపరుచుకొని తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేసి అన్ని విధాలుగా ముందు తీసుకెళ్ళి పూర్తి చేసుకున్నాం. కానీ దాంట్లోని కొంతమంది నాయకులు చాలా సింపుల్ గా తీసుకున్నారు, కేఎస్ఎస్ అంటే ఏముందిలే వదిలేద్దాంలే అని. కానీ రేపు చెప్తున్నాను, మీరందరూ కూడా ఎవరైతే పేర్లు ఇవ్వలేదో వాళ్ళ ఫ్యూచర్ లో చాలా బాధపడతారు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే వాళ్ళ వల్ల ఎంత ఉపయోగం ఉంటుందంటే ప్రభుత్వానికి సంబంధించి కూడా చాలా ఉపయోగం ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, కేఎస్ఎస్ మీరు ఏర్పరచుకునే వాళ్ళు మళ్ళీ లిస్టు తెప్పించుకొని మళ్ళీ చూసుకోండి. లేకపోతే రేపు ఉదయం ఇంటికి వచ్చి వీటిని మార్చండి వాటిని మార్చండి అంటే అవ్వదు. అది లోకేష్ గారి దగ్గరికి లిస్ట్ వెళ్ళిపోయింది. తర్వాత బూత్ కన్వీనర్లు వేసుకోవాలి, అది కూడా మనకి తక్కువ శాతం ఉంది, అది చేసుకోవాలి. ఇప్పుడే బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకొని చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విలేజ్ కమిటీలు అన్నీ అయిపోయాయి, వార్డు కమిటీలు కూడా అన్నీ అయిపోయాయి, మున్సిపాలిటీలో కూడా అన్నీ అయిపోవడం జరిగింది. అలాగే ఈరోజు మండల కమిటీ ఉంది, అది ఏర్పరచుకొని అనుబంధ సమస్య చూసుకుంటే అనుబంధ కమిటీలు మనకు 18 ఉన్నాయి. 18లో ఒక్కొక్క కమిటీలో 10 మంది కావాలి అంటే 180 మంది ఆ మండలానికి అవసరం ఉంటుంది. కాబట్టి దయచేసి వాళ్ళందరినీ కూడా ఏదో ఇంట్లో కూర్చొని మనం రాసే కంట ముందు మెంబర్షిప్ అంటే ఈ మెంబర్షిప్ కాదు, గవర్నమెంట్ వచ్చి కావడం చేస్తారు.
గవర్నమెంట్ రాకముందు జరిగిన మెంబర్షిప్లు ఎవరైతే బాగా చేశారు, దాంట్లో ఎవరైతే కష్టపడ్డారు, బూతులప్పుడు పంచాయతీ వాళ్ళు వస్తుంది కూడా మళ్ళీ అవమాన పడతారు. కాబట్టి ముందే నేను చెప్తున్నాను, దగ్గరుండి కూర్చొని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పార్టీ పదవులు ఇచ్చినప్పుడు ఎవడైతే పంచాయతీ ఎలక్షన్లకు ముందొచ్చి నామినేషన్ వేశాడు, ఎవడైతే పంచాయతీ ఎలక్షన్కి వార్డుకి ముందుకొచ్చి నామినేషన్ వేశాడు, ఎవడైతే అప్పుడు పాత రోజుల్లో మెంబర్షిప్ కోసం కష్టపడ్డాడు, ఎవడైతే భవిష్యత్ గ్యారంటీకి చెప్పులు అరిగిపోయేలా తిరిగాడో వాడికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉన్నా ఇక్కడ తరఫున నాయకులందరికీ కూడా నేను పిలుపునివ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ, నేను ఎన్ని చెప్పడానికి ఇంకో 5 నిమిషాలు ఎక్స్ట్రా తీసుకున్నాను, క్షమించవలసిందిగా కోరుతాను. మిగతా స్పీకర్లు కూడా త్వరగా కంప్లీట్ చేసుకుంటే అన్ని విధాలుగా ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ, లాస్ట్ చెప్తుంటే కూటమి ఎక్కడున్నా కూడా మనం గొడవలు పెట్టుకోకూడదు. మనం ఏ ఫ్లెక్సీ వేసినా కానీ దాంట్లో నరేంద్ర మోడీ గారు ఉండాలి, పవన్ కళ్యాణ్ గారు ఉండాలి, చంద్రబాబు నాయుడు గారు ఉండాలి, లోకేష్ గారు ఉండాలి, మన జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారు జిల్లా సంబంధించింది ఉండాలి. ఉండి అయ్యన్న పాత్రుడు గారు ఎలక్షన్స్ వచ్చాక గొడవలు పెట్టుకునే మనస్తత్వం టర్ములు అయిపోయింది కాబట్టి జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను రిజైన్ చేస్తానని చెప్పి కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. అంటే పార్టీ నాయకత్వాన్ని నుంచి మొదలవుతున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా నేను ఒకటే అన్నాను, సరే నాకు ప్రధాన కార్యదర్శి ఇచ్చి ఎన్ని టర్ములైనా లెక్కెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి నేను ఒకటి చెప్తున్నాను, దీనికి కారణం ఏంటంటే మొన్న యలమంచిలిలో అనుకుంటాను 19 ఏళ్ళు కుర్రోడు గ్రామ పార్టీ ప్రెసిడెంట్ అయ్యాడు. 19 ఏళ్ళే కుర్రోడికి నెమ్మదిగా వచ్చి రేపు పార్టీని ఇంకో 50 సంవత్సరాలు కాపాడే విధంగా ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ తయారవబోతుందని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. కడపలో మహానాడు చిన్న పని కాదు, చరిత్రలో ఎప్పుడు జరగలేదు. కడప గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేసి సింహంలా గర్జించబోతుంది తెలుగుదేశం పార్టీ రేపు రానున్న రోజుల్లో. ఎందుకంటే మొదటిసారి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గాలు సుమారుగా 5 నుంచి 6 నియోజకవర్గాలు ఈ రోజు కడప చుట్టుపక్కల గెలవడం జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీ సత్తా. ఈ రోజు నేను ఒకటి చెప్తున్నాను, చాలా మంది అంటున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ క్యూబ్ స్ట్రక్చర్ లో ఉన్న క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకు, అలాగే మండలంలో అనుబంధ విభాగాల్లో ఉన్న అందరికీ, దాంతోపాటు స్టేట్ లో కూడా ఈ మధ్యన మనకి కమిటీల్లో కూడా కొంతమంది సెలెక్ట్ అయ్యారు, వాళ్ళకి కూడా, మళ్ళీ మనకి టౌన్ పార్టీ ప్రెసిడెంట్ గారికి, అందరికీ కూడా పేరు పేరున శిరసు వంచిన హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం ఒక కంచుకోట. ఎందుకు ఈ మాట అన్నానంటే సుమారుగా 10 సార్లు ఎలక్షన్లు అవుతే దాంట్లో 7 సార్లు ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం, దాంట్లో మళ్ళీ బై ఎలక్షన్ కలిపితే 8 సార్లు దాకా నర్సీపట్నంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడిందంటే అది కార్యకర్తల వల్లే, కార్యకర్తల మనోధైర్యం వల్లే.
ఇది అంతా జరిగిందంటే దానికి కారణం నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే ఆ మహానుభావుడు ఆ రోజు ప్రజల వద్దకే ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి కార్యక్రమాలు పెట్టినప్పుడు ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఎక్కడైతే చేవెళ్ళని ముహూర్తం కింద తీసుకుంటే నర్సీపట్నాన్ని మొట్టమొదట స్టార్ట్ చేయాలని నందమూరి తారక రామారావు గారు తీసుకునేవారు. అంత ఇష్టం ఉండేది అయ్యన్న పాత్రుడు గారు అంటే. అయ్యన్న పాత్రుడు గారికి ఒకటే చెప్పేవారు, మాకు చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారు ఇది అన్ని కూడా చెప్తున్నప్పుడు మేము అందుకే ఎప్పుడూ సభల్లో ఏంటంటే తెలుగుదేశం పార్టీ జెండా చూసి మేము పెరిగాము, ఎంతో ఇన్స్పిరేషన్ కలుగుతుంటారు. ఆ గౌరవం ఇస్తారు తెలుగుదేశం పార్టీ. అయ్యన్న పాత్రుడు గారు ఏ సమయంలో కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళినా, అధ్యక్షుల దగ్గరికి వెళ్ళినా వాళ్ళు ఎలక్ట్ గా నించొని ఏంటయ్యనా అని సొంత కుటుంబ సభ్యుల్లా పలకరించడం అనేది అది నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చిన సంస్కృతి. ఆ సంస్కృతిని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటాం. మీరు ఎంతో మంది తెలుగుదేశం పార్టీ నాయకులు చూడండి, ఇంట్లోకి వెళ్ళి కూర్చుని పోతారు, బయటికి రారు. ఎందుకంటే అలాంటి డిసిప్లిన్ తోటి అలాంటి రాజకీయంలో పెరిగిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. నేను చాలా మంది పెద్దలను చూస్తుంటాను, ఎవరినన్నా మనం సరిగ్గా పలకరించకపోయినా, సరిగ్గా మనం వాళ్ళు గౌరవించకపోయినా వెంటనే వాళ్ళు ఒక 5-6 రోజులు మనకు కనబడరు. నేను మొన్న లోకేష్ గారు అంటున్నారు నాతోటి, మన కార్యకర్తల్లో ఉన్న ఒక చిన్న అది లోపం అవ్వచ్చు, అదృష్టం అవ్వచ్చు, అదేంటో తెలియదు కానీ అలుగుతారు విజయ్ ఎక్కువ అని అలుగుతున్నాడు. ఇప్పుడు అన్నాను, నిక్కచ్చిగా బతికేవాడి హక్కు ఉంటుంది, మాట్లాడే హక్కు ఉంటుంది. ఎందుకంటే ఆ నిక్కచ్చిగా బతుకుతాడు కాబట్టి. దొంగచాటును బతికేవాడికి మనం తిట్టినా తుడుచుకుని పోతారు, ఏం పట్టించుకోరు, మనం ఎన్ని తిట్టినా పర్లేదు. కానీ అలాంటి తెలుగుదేశం పార్టీ సాంప్రదాయంలోని మనం పెరిగాం. దాని కిందన రూట్స్ ఏదైతే ఉన్నదో, చెట్టుకి ఏదైతే ఏర్లు అవసరమో ఆ ఏర్లు ఇంకో ఆలోచిస్తారేమో, ఇంకో ప్రాంతంలో ఇంకోలాగా ఆలోచిస్తారేమో అనుకునేవాడిని. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనేవాడు ఎక్కడైనా ఆ డిసిప్లిన్ వల్ల ఇవాళ ఏమవుతుందంటే, ఎక్కడైనా ఏదైనా తప్పు చేసే ముందు ఈవెన్ ఎవరైనా కొట్టాలని కూడా నా దగ్గరకు వచ్చి చెప్తున్నారు. అయితే ఆయన కొట్టాలో వద్దండి అని అడుగుతున్నాను. అంటే వాడికి మంచితనం ఎంత ఎక్కిస్తుందంటే మన మీద ద్వేషం చేసిన వాళ్ళు కూడా వాళ్ళు పగ తీర్చుకోవడానికి కొంతమంది మనసు రావట్లేదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఆ రూట్స్ అలాంటి మన పార్టీ. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా ఎవరినైతే సన్మానించి రేపు రానున్న రోజుల్లో కూడా మన గ్రామాల్లో వచ్చిన ఆ బూత్, ఎందుకంటే గ్రామాల్లో 3 బూతులు ఉండొచ్చు, 2 బూతులు ఉండొచ్చు, కానీ ఒక బూత్కి సంబంధించింది కాబట్టి ఆ మెయిన్ లీడర్స్ పిలుస్తాం, అలాగే బూత్ కన్వీనర్ మనం సన్మానం చేస్తాం, అలాగే ఇతర సీనియర్ లీడర్స్ చేస్తాం.
72 పంచాయతీ వచ్చి KL Puram, president Gaddam Rajamallu, MPTC.
తెలుగుదేశం జెండా భుజం మీద వేసుకొని ముందుకెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి నాయకులు ఆదర్శంగా మనం తీసుకోవాలని చెప్పి.
ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ తాలూకా కుటుంబ సభ్యుల యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. అదే.